భయ్య అందరికీ Happy sankranthi. Sankranthi ki vastunnam సినిమా అయితే చూసేశాను. నిజంగా ముందుగా చెప్పాల్సింది, ఈ సినిమా స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క పిల్లాడు ఖచ్చితంగా చూడాలి. పెళ్ళైన ప్రతి భర్త ఈ సినిమా కంపల్సరీ చూడాలి. ముందుగా ఈ విషయం అయితే చెప్పాలనుకున్నా. సినిమా రివ్యూలోకి వెళ్ళిపోతే, ఒక హానెస్టీగా ఉండే ఒక పోలీస్ ఆఫీసర్ ఏదో అధికారులు చేసిన తప్పిదం వల్ల సస్పెండ్ అయ్యి, దానివల్ల బ్రేకప్ అయ్యి బాధలో ఉన్న ఒక వ్యక్తికి ఒక అమ్మాయి కనిపించి తనని పెళ్లి చేసుకొని తన లైఫ్ హ్యాపీగా సాగుతుంది అన్నప్పుడు ఒక చిన్న సమస్య కోసం తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వచ్చి ఎలా తనకి హెల్ప్ చేస్తాడు అనేది ఓవరాల్ సినిమా. బట్ ఇందులో చాలా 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 పెద్ద మెసేజ్ ఇచ్చారు. మనం చదువు చెప్పిన గురువులకి అప్పుడప్పుడు వెళ్ళి కలవండి, వాళ్ళకున్న సమస్య ఏందో తెలుస్తుంది, మనకి ఎంతో జ్ఞానాన్ని ఇస్తారు వాళ్ళు, ఎంతో మనం ఎదగడానికి 10% అయినా వాళ్ళ ప్రోత్సాహం ఉంటుంది. సో వాళ్ళు ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేయాలి అనేది అయితే మెయిన్ పాయింట్ ఈ సినిమాలో చూపించడం జరిగింది. ఈ పాయింట్స్ అనేవి వేరే లెవెల్ అనిపించింది నాకైతే నిజంగా. ఎందుకు అంటే స్కూల్కి వెళ్ళామా, డబ్బులు కట్టామా, చదివామా, వచ్చేసామా, తర్వాత మర్చిపోతుంటాం. అట్లీస్ట్ చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే టీచర్స్ని ఇర్రెస్పెక్ట్గా చూడడం, తిట్టడం చేస్తూ ఉంటారు రెగ్యులర్గా. బట్ వాళ్ళ వల్లే మనం ఇంత స్థాయికి వచ్చాం అని గుర్తుపెట్టుకుంటే మాత్రం నిజంగా చాలా హ్యాపీ ఇష్యూ అని చెప్పుకోవాలి ఇది. నేనైతే దానికి చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే చాలామంది టీచర్స్కి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో తెలియక అసభ్యకరంగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. సో పార్ట్ ఆఫ్ that ఇవన్నీ పక్కన పెడితే ఇందులో మెయిన్గా చెప్పాల్సింది వెంకటేష్ గారి యాక్టింగ్. ఎప్పుడు లాస్ట్ టైం ఎప్పుడో సంక్రాంతి సినిమాకి వచ్చారు, అలాగే ఈ సంక్రాంతికి వచ్చారు. చాలా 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 పర్ఫెక్ట్ Movie సంక్రాంతికి అయితే తీసుకురావడం జరిగింది. నిజంగా సూపర్ అనిపిస్తుంది. ఇందులో యాక్టర్స్ ఐశ్వర్య గారు కావచ్చు, మీనాక్షి గారు కావచ్చు, కుమ్మేశారు అసలు. వేరే లెవెల్, వేరే అంటే వేరే లెవెల్ యాక్షన్ అసలు. వాళ్ళు చేస్తున్నంతసేపు ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. అండ్ ఒక బుడ్డోడు ఉంటాడు ఈ సినిమాలో, వా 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 వేరే లెవెల్ అసలు. ఆడు ఫస్ట్ హాఫ్ అంతా వాడి చేతిలో హోల్డ్ చేసేసాడు. ఆ డైలాగ్స్ కావచ్చు, వాడి భాష ఎగ్జాక్ట్గా రాజమండ్రి వాళ్ళకైతే ఈ సినిమా పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది. ఎందుకంటే ఆ స్లాంగ్ కావచ్చు, ఎందుకంటే సంక్రాంతి అంటూనే గుర్తొచ్చేదే గోదావరి. సో వేరే లెవెల్ అనిపిస్తుంది. నెక్స్ట్ మ్యూజిక్ విషయానికి వస్తే భీమ్స్ బ్రో కుమ్మేసావు అసలు. ఎంత ఎంటర్టైన్ అవుతామంటే థియేటర్లో ఉన్నంతసేపు విజిల్ అయినవే తప్ప ఇంకొక పని ఉండదు. అంత బాగా మ్యూజిక్ ఇచ్చారు. ఫైట్ సీన్స్ కావచ్చు, ఓవరాల్ ప్రతి ఒక్క దీన్ని కేటగిరీని వాళ్ళు యూటిలైజ్ చేసుకుని చాలా ఒక బిగ్గెస్ట్ సినిమా తీసుకొచ్చారు. బడ్జెట్ వైజ్ కాదు, కాన్సెప్ట్ వైజ్. ప్రతి ఒక్క పెళ్ళైన ప్రతి మగాడికి ఒక లవ్ స్టోరీ ఉంటుంది. ఆ లవ్ స్టోరీ భార్య అడిగితే మాత్రం చెప్పొద్దు, చెప్పి ప్రాబ్లమ్స్లో పడద్దు అనేది మాత్రం క్లియర్గా చూపించారు. ఎందుకంటే పెళ్ళైన ప్రతి మగాడు ముందు ఒక లవర్ బాయో లేదంటే ఇంకేదో, సింగిల్గా అయితే ఎవరు పెళ్లి చేసుకుని ఉండరు. సో దయచేసి సినిమాను చూడండి. ఇందులో చాలా పెద్ద కాన్సెప్ట్ అయితే ఉంది, చాలా మంచి కాన్సెప్ట్ కూడా. అది పెళ్ళైన వాళ్ళకి కావచ్చు, చిన్నపిల్లలకి కావచ్చు. కాకపోతే నా విన్నపం ఏంటంటే ప్రతి పిల్లాడిని సినిమాకు తీసుకురండి. గురువుల్ని ఎలా గౌరవించాలో వాళ్ళకి నేర్పించండి. నిజంగా ఇలా చేస్తే మాత్రం నిజంగా సమాజం డెఫినెట్గా బాగుపడుతుందని నా ఒపీనియన్. సో దయచేసి సినిమాకు రండి, ఎంజాయ్ చేయండి. Once again happy Sankranti. మరిన్ని రివ్యూస్ కోసం do follow BHAYYA SARDAR BALU. Thank you.